ఈ కథ 2007లో మొదలైంది. భారతదేశం నుండి ఎన్నో ఆశల రెక్కలతో అమెరికా అనే మాయా ప్రపంచంలో అడుగుపెట్టారు వెంకటప్రసాద్ మరియు చెంచులత. వాళ్ళు పెన్సిల్వేనియాలోని ఒక ప్రశాంతమైన పట్టణంలో తమ కొత్త జీవితాన్ని ప్రారంభించారు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తూ తమ భవిష్యత్తును ఎంతో అందంగా ఊహించుకున్నారు. అక్కడ ఎంతోమంది ఇతర భారతీయ కుటుంబాలు నివసించే ఒక అపార్ట్మెంట్లో ఉండేవారు. అందరితో కలిసిపోతూ, పండుగలు పబ్బాలు చేసుకుంటూ, తమ సొంత ఊరిని గుర్తు చేసుకుంటూ సంతోషంగా జీవించేవారు. వారి జీవితాల్లోకి మరింత ఆనందాన్ని తీసుకువస్తూ 2012 జనవరి 2న వారికి ఒక పాప పుట్టింది. ఆ పాపకు శాన్వి అని పేరు పెట్టుకున్నారు. ఆ చిన్నారి నవ్వులతో ఆ ఇల్లు కొత్త వెలుగును సంతరించుకుంది. జూలై 2012లో పాపను చూసుకోవడానికి చెంచులత తల్లి సత్యవతి భారతదేశం నుండి అమెరికా వచ్చారు. ఆమె రాకతో ఆ కుటుంబం మరింత పరిపూర్ణంగా మారింది. కాని ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. అది అక్టోబర్ 22, 2012, సోమవారం. వారి జీవితాలను తలకిందులు చేసిన రోజు. ఆ రోజు సాయంత్రం వెంకట మరియు చెంచులత ఆఫీసు నుండి ఇంటికి తిరిగి వచ్చారు. కాని ఇంట్లో ఎప్పుడూ ఉండే సందడి లేదు. పాప నవ్వులు వినిపించడం లేదు. ఒక వింతైన నిశ్శబ్దం ఆ ఇంటిని ఆవరించి ఉంది. లోపలికి అడుగుపెట్టగానే వారికి గుండె పగిలినంత పనయ్యింది. వంటగదిలో 61 ఏళ్ల సత్యవతి రక్తపు మడుగులో ప్రాణం లేకుండా పడి ఉన్నారు. ఆమె గొంతు కోయబడి ఉంది. ఆ దృశ్యాన్ని చూసి వాళ్లు షాక్లోకి వెళ్ళిపోయారు. కాని అంతకంటే భయంకరమైన నిజం వారికోసం ఎదురుచూస్తోంది. వాళ్లు ఇల్లంతా వెటికారు. శాన్వి, శాన్వి అని అరుస్తూ పిలిచారు. కాని పాప ఎక్కడా లేదు. ఒకవైపు ప్రాణం తీసిన తల్లి మృతదేహం, మరోవైపు జాడలేకుండా పోయిన పసిపాప. వారి ప్రపంచం ఒక్క క్షణంలో ముక్కలైపోయింది. అసలు ఇదంతా చేసింది ఎవరు? దీని వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? ఈ కేసులో చంకలో పామును పెంచుకోవడం కూడా ఇంత ప్రమాదకరం కాదని నిరూపించబడింది. అమెరికా చరిత్రలో మొట్టమొదటిసారి ఒక భారతీయుడికి మరణశిక్ష విధించబడిన కథ ఇది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అప్పుడే వెంకటకంటికి ఒక వింత కాగితం కనిపించింది. అదొక ర్యాన్సమ్ నోట్. అందులో ఇలా రాసి ఉంది: శివా, నీ కూతురు మా దగ్గరే ఉంది. పోలీసులకు చెబితే ముక్కలుగా నరికేస్తాం. రాత్రి 8 గంటలకల్లా $50,000 మీ భార్య లత ఒంటరిగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ ముందుకి రావాలి. తెలివిగా ప్రవర్తించాలని చూస్తే నీ కూతురు చనిపోతుంది. గుర్తుంచుకో, నీ కూతురు ఉదయం నుంచి ఆకలితో ఉంది. ఆ నోట్లోని శివ, లత అనే ముద్దు పేర్లు చూసి పోలీసులకు మరియు కుటుంబ సభ్యులకు ఒక విషయం అర్థమయ్యింది. ఈ ఘోరం చేసింది ఎవరో వారికి బాగా తెలిసిన వ్యక్తే. పోలీసులు చెప్పినట్టే చెంచులత డబ్బుతో పార్కింగ్ లాట్లో ఎదురుచూసింది. రాత్రి 8, 9, 10, కాని ఎవరూ రాలేదు.
కిడ్నాపర్లు భయపడ్డారా లేక మనసు మార్చుకున్నారా? ఈ సమయంలో వారి కుటుంబ స్నేహితుడిగా పేరున్న రఘునందన్ ఎండమూరి అనే వ్యక్తి అందరికంటే ముందుండి సహాయం చేశాడు. తప్పిపోయిన పాప పోస్టర్లను ప్రింట్ చేసి అందరికీ పంచిపెట్టాడు. ఆ తల్లిదండ్రులకు ధైర్యం చెబుతూ వారి పక్కనే నిలబట్టాడు. 2 రోజులు గడిచిపోయాయి. అక్టోబర్ 24న పోలీసులకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, వారి అపార్ట్మెంట్ బిల్డింగ్లోని జిమ్ నుండి. ఇక్కడ ఒక నీలిరంగు బ్యాగ్ చాలాసేపట్నుంచి ఒంటరిగా పడి ఉంది, అనుమానంగా ఉంది అని జిమ్ సిబ్బంది చెప్పారు. పోలీసులు ఆ జిమ్కి చేరుకుని ఆ నీలిరంగు బ్యాగ్ను తెరిచారు. లోపల ఉన్నది చూసి వారి రక్తం గడ్డకట్టుకుపోయింది. వారి ముఖాలు పాలిపోయాయి. ఆ బ్యాగ్లో ప్రాణంలేని చిన్నారి శాన్వి మృతదేహం ఉంది. ఊపిరాడక చనిపోయిందని పోస్టుమార్టం రిపోర్టు తేల్చింది. అసలు హంతకుడు ఎవరు? పోలీసులు వెంటనే బిల్డింగ్ మొత్తంలోని సీసీటీవీ ఫుటేజ్ను మళ్లీ పరిశీలించడం మొదలుపెట్టారు. వారి లక్ష్యం ఒకటే, ఆ నీలిరంగు బ్యాగ్తో ఎవరైనా కనిపించారా అని చూడటం. గంటల సరది వతికిన తరువాత వారికి ఒక ఆధారం దొరికింది. ఒక వ్యక్తి ఆ నీలిరంగు బ్యాగ్తో బిల్డింగ్ నుండి బయటకు వెళుతున్న దృశ్యం రికార్డయ్యింది. పోలీసులు ఆ ఫోటోను వెంకట మరియు చెంచులతకి చూపించారు. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూడగానే వాళ్లు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆ వ్యక్తి మరెవరో కాదు, వారి కష్టకాలంలో తోడుగా నిలిచినట్లు నటించిన స్నేహితుడు రఘునందన్ ఎండమూరి. పోలీసులు రఘునందన్ అరెస్ట్ చేసి విచారించగా ఒళ్ళు గగుర్పొడి పొడిచే నిజాలు బయటపడ్డాయి. రఘునందన్కు జూదమాడే వ్యసనం ఉంది. కెసీనోన్లో లక్షలాది డాలర్లు పోగొట్టుకుని అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. అదే సమయంలో అతని భార్య గర్భవతి. ఈ విషయం ఆమెకు తెలియదు. డబ్బుకోసం అతను ఒక క్రూరమైన పతనం పన్నాడు. స్నేహితులైన వెంకట, చెంచు, లతాల ఇంటపై కన్నేశాడు. అతని అసలు ప్లాను పాపను కిడ్నాప్ చేసి డబ్బు డిమాండ్ చేయటం. కాని అతని ఇంటికి వెళ్ళినప్పుడు సత్యవతి అతన్నడ్డుకుంది. దాంతో భయపడి ఆమెను కత్తితో పొడిచి చంపేశాడు. ఏడుస్తున్న పాప శాన్విని ఒక బ్యాగులో కుక్కి ఆమె నోట్లో గుడ్డలు పెట్టి పారిపోయాడు. కాని ఆ భయంలో పాప ఊపిరాడక చనిపోయిందని అతను గ్రహించలేదు. కాసేపటికి బ్యాగ్లోనుంచి శబ్దం రావటం లేదని తెరిచిచూసి భయపడిపోయాడు. పాప చనిపోవడంతో ర్యాన్సమ్ అడగడంలో అర్థం లేదని భావించి ఆ బ్యాగ్ను జిమ్లో పడేసి ఏమీ తెలియనట్టుగా ప్రవర్తించాడు. ఈ కేసు విచారణ తరువాత అమెరికా కోర్టు రఘునందన్కు మరణశిక్ష విధించింది. తన సొంత దేశం నుండి వచ్చిన వ్యక్తిని కుటుంబ సభ్యుడిలాగా ఆదరిస్తే ఇంతటి దారుణానికి ఒడుగుతాడని ఆ తల్లిదండ్రులు కలలో కూడా ఊహించలేదు. ఈ కథ ఒక చేదు నిజాన్ని గుర్తుచేస్తోంది. మనిషి రంగులు మార్చడంలో ఊసరవెల్లిని కూడా మించిపోయాడు.